ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, అనేకసార్లు ఆవేశములో, బాధలో, అలాగే పరిస్థితులను బట్టి మనము కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఆ సమయంలో ఆ పరిస్థితిలో మనకది కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. అయితే కొద్ది రోజులకి తప్పుడు నిర్ణయము తీసుకున్నానేమో, అనవసరముగా నా జీవితాన్ని నేనే నాశనము చేసుకుంటున్నానేమో అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ రోజు అలాంటి నిర్ణయము తీసుకోకుండా ఉండాల్సింది అంటూ మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో హవ్వ యొద్దకు సర్పము వచ్చి పండు గురించి చెప్పింది. ఆ క్షణాన పండు చాలా రమ్యమైనది, ఆహారమునకు మంచిగా అనిపించడం వలన అవ్వ ఆ పండు తినేసింది. అయితే దానికి శిక్షగా ఏదేను వనము నుండి వెళ్ళగొట్టబడినప్పుడు, దేవుని సన్నిధికి సమాధానముకి దూరమైనప్పుడు ఖచ్చితముగా తప్పుడు నిర్ణయము తీసుకున్నాను అని అనుకొని ఉంటుంది. కానీ తాను తీసుకున్న నిర్ణయము వలన జరగాల్సిన నష్టము జరిగిపోయింది. ఆధ్యాత్మిక మరణము పొందుకున్నది. ప్రియులారా, హేబేలు అర్పణను అంగీకరించి స్వీకరించిన దేవునిపై అలాగే హేబేలుపై అసూయ మరియు కోపము ఎక్కువైంది. అందుకే ఆవేశంలో ఏమి చేస్తున్నాడో మరిచిపోయాడు. హేబేలును చంపేశాడు. నీ తమ్ముడు ఎక్కడా అంటూ దేవుడు ప్రశ్నించగా, నా తమ్ముడికి నేనేమైనా కాపలనా అంటూ దురుసుగా జవాబు ఇచ్చాడు. ఆవేశపూరితమైన నిర్ణయము వలన కయీను దేవుని సన్నిధి నుండి వెలగొట్టబడ్డాడు. ప్రియులారా, దావీదు దేవుని హృదయానుసారుడు. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, యుద్ధాలు చేస్తూ ఎల్లప్పుడూ బిజీ లైఫ్ కలిగి ఉండే వ్యక్తి. అయితే ఒకానొక సమయాన క్షణాల్లో తన ఆలోచనలను ఆధీనము చేసుకోలేకపోయాడు. పరాయి వ్యక్తి భార్యతో చేరాని పాపము చేశాడు. దానిని కప్పుపుచ్చుకోవడానికి ఎన్నెన్నో చేశాడు. ఆ మీద దేవుని దృష్టికి ఘోరమైన పాపము చేసిన వ్యక్తిగా మారాడు. ఫలితముగా అతను చేసిన పనికి ప్రతిగా నాలుగింతలు శిక్షను పొందుకున్నాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, వీళ్ళందరూ ఆ సమయానికి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అనుకున్నారు. కానీ చివరికి దేవునికి దూరమైపోయారు, ఆధ్యాత్మిక మరణాన్ని పొందుకున్నారు. అందుకే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ఎన్నోసార్లు ఇటువంటి పనులే మనము చేస్తుంటాం. ఆవేశంలో, బాధలో, చిరాకులో, కోపములో, దుఃఖములో, తొందరపాటుతనములో, ఇలా ఏదో ఒక పరిస్థితిలో మనము నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. చివరికి జీవితం నవ్వుల పాలయ్యేలా, చేజారిపోయేలా చేసుకుంటున్నాం. బహుశా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇటువంటి పరిస్థితిలోనే ఉన్నారేమో. అయితే నీవు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నీ దేవుణ్ణి క్షమాపణ అడుగు. నీ వంకర త్రోవలను సరిచేసి నీ జీవితాన్ని బాగుచేస్తాడు, నీ పరిస్థితులను మార్చివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికే తప్పుడు నిర్ణయము తీసుకున్నావు, కానీ ప్రస్తుతానికి అంతా సవ్యముగానే ఉంది కదా, ఎటువంటి సమస్య లేదు కదా, అంతా బాగుంది కదా అనుకుంటున్నావేమో. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చీకటి కమ్మజేయక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాని గాఢాంధకారముగా చేయక మునిపే నీ జీవితాన్ని పూర్తిగా చీకటిమయము కాకముందే దేవుని యొద్దకురా, క్షమాపణ వేడుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిర్ణయము తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నావేమో. అయితే నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని దేవుడు చెప్పుచున్నాడు గనక సొంత నిర్ణయాలు తీసుకోకుండా దేవుణ్ణి అడుగు, ఆయన ఉపదేశమును అంగీకరించు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఎదుట సరి అయిన మార్గము ఉంది అనుకుంటూ పొరపాటు పడుతున్నావేమో. దేవుని వాక్యాన్ని ఒక్కసారి విని చివరికి అది మరణానికి దారి తీయకముందే నిన్ను నీవు సరిచేసుకో. నీ బ్రతుకు నాశనము కాకుండా కాపాడుకో. అటువంటి వివేచన, అట్టి కృప, అటువంటి వివేచన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ నమ్మదగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మీరు మాకు తోడుగా ఉండి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా ఇచ్చిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలను చెల్లించుకుంటున్నాం. అవును ప్రభువా, అయ్యా, మేము ఈ లోకానుసారమైన వారిపై ఆధారపడకుండా మేము తీసుకునే ప్రతి నిర్ణయం మీ వాక్యానుసారమైనదిగా ఉండుటకు మాకటువంటి కృపను దయచేయము. దేవా, ఏదో ఒక విషయంలో ప్రతిదినము మేము కోపపడుతూనే ఉన్నాము. అయ్యా, మా కోపాన్ని తీసివేసి సాత్వికమైన హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. దేవా, కోపము వల్ల దూషణలు, నిందలు, విచక్షణ లేని అనరాని మాటలు అనడంతో పాటు సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం. కాబట్టి దేవా, మాకు మంచి విచక్షణ కలిగిన జ్ఞానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలందరినీ ఈరోజు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నైనా. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి కన్నీటిని, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.